నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంటదండి, మనంత అమాయకులు ఇంకా ద్వాదశ రాశుల్లో అవ్వచ్చు, తొమ్మిది వందల కోట్ల జనాభా ఎక్కువగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అమాయకులు ఎవరు అంటే మాత్రం మన వృశ్చిక రాశి వారని చెప్పొచ్చేమో. బయటికి మాత్రం మనం చాలా తెలివితేటలుగా మాట్లాడుతున్నట్టు, లేదంటే నలుగురిలో కూడా మనం నేనే తెలివని నిరూపించడానికి ప్రయత్నాలు చేస్తుంటామేమో తెలియదు కానండి. నిజంగా మనల్ని మోసం చేయటం చాలా ఈజీ అండి. అలాగే మోసపోతుంటాం కూడా. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు తేనె మాటలతోటి మనల్ని మంచి మాటలతోటి ముంచేస్తుంటారండి. ఎందుకంటే కొన్ని విషయాలు అసలు నాకు ఇన్ని తెలివితేటలుండి నేను ఎలా మోసపోయినా నా జీవితంలోని మనకి మనమే క్వశ్చన్ వేసుకుంటూ ఉంటుంటాం. ఎందుకంటే నవ్వుతూ అంటే మనకి తెలిసిందల్లా వృశ్చిక రాశి వాళ్ళకి ఇతరులను ప్రేమించడం, ఆప్యాయతంగా అందరినీ కూడా నా అనుకుని అందరినీ కూడా బాగా చూసుకోవడం. అది రక్త సంబంధికులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, అందరినీ కూడా మనం కలుపుకొని వెళ్ళాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి రాశిలో జన్మించడమే మనకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి వరం ఏంటో తెలియదు కానండి. మనం అందరూ కూడా కలిసి ఉండాలి, మనం అందరూ కూడా సంతోషంగా ఉండాలి, మన జీవితం అంతా కూడా అందరితో కలిసి ఉంటేనే మన జీవితం బాగుంటుంది అనేటువంటి ఒక గొప్ప ఆలోచన మనలో ఉంటుంది. కానీ అందరూ మనలాగే ఆలోచిస్తారు. అందుకని మీకు ముందుగా చెప్పాను, మనంత అమాయకులు ఎవరు ఉండరేమో ప్రపంచంలో. అందరూ అలాగే ఆలోచిస్తే ఇంకా మనకి వాళ్ళకి తేడా ఏముందండి? అలాగే ఆలోచించడం లేదండి అందరూ కూడా. మన కష్టాన్ని, మన సంతోషాన్ని, మన దగ్గర ఉన్నటువంటి ధన సంపాదనని, మన పేరు ప్రఖ్యాతులని అన్నీ దోచుకొని, చివరికి అన్నీ దోచుకొని ఒక పక్షికి రెక్కలు వస్తే ఎగిరిపోతున్నట్టుగా టాటా బాయ్ బాయ్ అని చెప్పి ఎగిరిపోతూ ఉంటుంటారు. పోనీ నా కష్టమే కదా పోయింది, నా వాళ్ళే కదా నా శ్రమ దోపిడీ చేసుకున్నారు, నేను మళ్ళీ సంపాదించుకుంటానులే అని మనం అనుకుంటాం. కానీ మన మీద ఒక పెద్ద నింద వేసి వెళ్ళిపోతారండి. మన జీవితంలో మనం ఎవరి కోసమైతే కష్టపడ్డాం, మన జీవితంలో ఎవరి కోసమైతే మన జీవితాన్ని అంతా కూడా త్యాగం చేసుకున్నాం, ఎవరి కోసమైతే మన ఎన్నో అంటే ఒక మంచి శుభ సమయాలు గడియల్ని మనం వేస్ట్ చేసుకున్నాం, వాళ్ళు మన మీద ఒక నిందేసి మన మనసును బాధ పెట్టేటువంటి మాటలు అని దాని తర్వాత వాళ్ళు వాళ్ళ జీవితాల కోసం వాళ్ళ వాళ్ళ జీవితాలు చక్కగా నిర్మించుకుంటారండి. మనకి తెలీదు, మన అమాయకులమే, మనం మోసపోతాం. వాళ్ళు ఎప్పటి నుంచో ఒక మాస్టర్ ప్లాన్ మన మీద వేసుకుని వాళ్ళు చాలా చక్కగా వాళ్ళ జీవితాలన్నీ కూడా బాగా ఏర్పరచుకొని మన దగ్గర అంటే ఒక బెల్లం చుట్టూ చీమలు ఎలా చేరుతారో అలాగే మన దగ్గర ఉన్నటువంటి సంపాదన, పేరు, మన బలం, మన సమయం, మన ఇంకా అన్నీ కూడా దోచుకొని, వాళ్ళ వాళ్ళ జీవితాలను సెటిల్ చేసుకొని, మనల్ని ఏకాకి చేసేటువంటి వారి మధ్య నేను బ్రతుకుతున్నాను. ఇప్పుడా నేను కళ్ళు తెరుచుకున్నాను. ఈ వయసులోనా నేను కళ్ళు తెరుచుకున్నాను. ఎవరు, ఏంటి, ఎవరు, ఎలాంటి వారు, ఇవన్నీ కూడా మన జీవితంలో తెలుసుకోవడానికి చాలా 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 సమయం పట్టేస్తుంది. ఈ సమయంలో మళ్ళీ మనం మొదటి నుంచి సంపాదించుకొని, మొదటి నుంచి మళ్ళీ మన జీవితాన్ని మళ్ళీ మనం తీసుకురావడానికి ఎంత కష్టపడాలి. నిజంగా చెప్పాలంటే మనకి ఈరోజు ఆ పరమశివుడి యొక్క ఆశీర్వాదం ఇంకా మన మీద ఉంది కాబట్టి మనం ఈరోజు ఇంకా అంత హ్యాపీగా ఉన్నామేమో అనిపిస్తుంటది. ఎందుకంటే మనకు తగిలినటువంటి దెబ్బలు మామూలు దెబ్బలు కాదు. మనకి తగిలినటువంటి ఒక విషయాలు అది మామూలు విషయాలు కాదండి. మన జీవితంలోని మనం ఎదుర్కొన్నటువంటి మన గుండె చాలా రాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే మన కళ్ళంట నీరు ఇంకిపోయింది. ఇంక కన్నీళ్ళు రావు మనకి. మన గుండె ఇప్పుడు దాకా కూడా దాన ధర్మాలతోటి ప్రేమను, ఆప్యాయతలు పంచేటువంటి మన గుండె అనేది రాయి అయిపోయింది. ఎందుకంటే అందరినీ మనం ప్రేమించాం. అందరినీ మన అనుకున్నాం. అందరూ నా వారే అనుకున్నాం. కానీ వాళ్ళందరూ కూడా మన మనసు మీద, మన గుండెల మీద తన్ని వెళ్ళిపోయారు అందరూ కూడా. ఈరోజు మనం ఏటని చూసుకుంటే మన పిల్లల కోసం మనం ఏం సంపాదించుకోగలిగాం, మన భార్య కోసం, అలాగే తల్లిదండ్రుల్ని అందరినీ కూడా ఒక సర్కిల్‌లో కూర్చోబెట్టి మనం ఎదురు చూస్తున్నామంటే ఈ పరిస్థితికి కారణం, దానికి శిక్ష కూడా మనం అనుభవిస్తున్నాం కూడా. ఎందుకంటే అది మన మంచితనమే. ఏ రోజైతే మనం మంచిగా వెళ్ళామో అవతల వాళ్ళు దాన్ని అనువుగా తీసుకొని వాళ్ళు మనల్ని మోసం చేయడం మొదలుపెట్టారు. అది స్నేహపరంగా అవ్వనివ్వచ్చు, ఫ్యామిలీ పరంగా అవ్వనివ్వచ్చు, వేరే విధాలుగా ఏ విషయంలో అయినా సరే మన జీవితంలో జరిగేటువంటి మోసాలు మామూలు మోసాలు కాదు. అదే ఇంకో మనిషి కానీ ఇంకోళ్ళు అయితే మాత్రం వీళ్ళకి తగిలినటువంటి దెబ్బలు చాలా దారుణంగా ఉండేవి. ఇక్కడ తట్టుకోలేరండి. ఎందుకంటే మనకు పడ్డ చిన్నప్పటి నుంచి కూడా వృశ్చిక రాశి వల్ల ఉన్నదేమో పట్టుదల, మొండి పట్టుదల. నా జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు పడినా సరే నేను మనం నిల్చున్నాం చూసారండి. అదే మన జీవితంలో ఈ రోజు కూడా మనల్ని నిలబెట్టిందేమో అనుకుంటాం. అదే ఈ రోజు మనల్ని కాపాడుతుందేమో అనుకుంటాం. మనం చేసేటువంటి పుణ్యాలకో లేకపోతే ఎవరు ఎలా ఎగిరిపోతే పోనీయండి, ఎవరు ఎలా ఉంటే పోనీయండి, కానీ మనం మంచే చేసాం. ఎవరు చూసారు ఇదంతా అంటే ఆ పరమశివుడు చూసాడు. ఆ పరమాత్ముడు చూసాడంటే మనం ఏం చేస్తున్నాము, ఎలా ఉంటున్నాము, ఎలా జీవితాన్ని గడిపామనేది ఆ పరమశివుడు చూసాడు ప్రతీది కూడా. అందుకని మనకి ఎన్ని కష్టాలు వచ్చినా వృశ్చిక రాశి వాళ్ళంటే మిగతా వాళ్ళందరూ కూడా బెదిరిపోతారు. మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం అన్నా, జ్యేష్ఠ నక్షత్రం అన్నా, విశాఖ నక్షత్రం అయినా సరే. కానీ మనం మాత్రం గుండెని రాయి చేసుకొని మన జీవితాన్ని ఎంత చక్కగా నడిపిస్తున్నాం అనేది అది మనకే తెలుసు. మన జీవితంలో పడ్డటువంటి కష్టాలు ఏంటున్నాయో మనకే తెలుసు. కానీ మన పంచప్రాణాలు ఎక్కడున్నాయో చెప్పండి చూద్దాం. మన పంచప్రాణాలు మన పిల్లల భవిష్యత్తు. మన పిల్లల మీదే మన పంచప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నాం. ఒకరోజు మనం తిన్నామో తినలేదో, ఒకరోజు ఉన్నామో హ్యాపీగా, ఒకరోజు ఉండలేదో, అవన్నీ కూడా భగవంతుడు చూశాడు. కానీ మనం ఈరోజు బ్రతుకుతున్నది మనకి ఎన్ని దెబ్బలు తగిలినా సరే మనం ఒక మొండిగా వెళ్ళిపోతున్నామంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని, వాళ్ళ జీవితం బాగుండాలని, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలని.
మరి అలాంటప్పుడు మన మీద ఉన్నటువంటి నరఘోష మరీ ముఖ్యంగా మీరు చెప్తే నమ్మరండి. అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు. జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి మామూలుది కాదండి. ఒక కుటుంబాన్ని కుటుంబాన్ని నాశనం చేసేటువంటి నరఘోష మన మీద ఉంటది ఎప్పుడూ కూడా. మనం ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు అనేసరికల్లా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారంటే ఒక భార్య భర్తలు ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా ఉంటారు. వీళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా ఒక మంచి చీర కట్టుకొని బాగా రెడీ అయ్యి వెళ్తే ఏడుపు జనాలకి. ఒక భార్య భర్తలు చక్కగా నవ్వుతూ ఎక్కడికైనా సినిమాకి వెళ్ళారు, లేదంటే ఒక గుడికి వెళ్ళారు, పిల్లల్ని తీసుకొని చక్కగా చిన్న వెకేషన్‌కి ఏదైనా సరే దూరంగా టెంపుల్‌కి వెళ్ళారు అంటే ఏడుపు. మనం ఒక మంచి సెల్ఫీ తీసుకుని అంతెందుకండి మొన్న వినాయక చవితి చేసుకున్నాం. మనం చక్కగా ఫోటోలు తీసుకున్నాము. వాట్సాప్‌లో గాని, మామూలు సామాజిక మాధ్యమాల్లో గాని పెట్టుకున్నాం. కానీ మన మీద ఎంత ఏడ్చారనేది మీరందరూ కూడా గమనించే ఉంటారు. మన మీద, మన కుటుంబం మీద ఎంత ఏడ్చారు, ఎంత బాధలు పడ్డారు. మనం ఏం చేసి చాలా సింపుల్‌గా చేసుకున్నాం పూజలు. అయినా కూడా అది కూడా చూసి ఓర్వలేనటువంటి మనుషులు చూసారండి ఎంతటి మనుషులు. మరి అలాంటి వాళ్ళ దగ్గర మనం బ్రతుకుతున్నప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఎప్పుడు కూడా నేను వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా చెప్తుంటాను. మీరు ఎప్పుడు కూడా పరమశివుని యొక్క అంటే భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. మీరు ఎప్పుడు కూడా జపం చేస్తూ మీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా సరే ఆ భగవంతుని యొక్క నామాన్ని మీరు స్మరిస్తూ ఉన్నట్లయితే మాత్రం మన మీద నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏడుపులున్నా, మన కుటుంబం మీద ఎలాంటి దోషాలున్నా సరే ఆ భగవంతుడు చూసుకుంటాడండి. ఇంకెవరున్నారండి మనల్ని చూసుకోవడానికి ఆ భగవంతుడు తప్ప. అవన్నీ కూడా భగవంతుడే చూసుకుంటాడు. అలాగే మన పిల్లల కోసం మనకి ఉత్తరప్రదేశ్‌లో పదకొండు సంవత్సరాల బాలుడు చెప్పాడు అంటే మనం ఆ వీడియోలు చూసాం. అలాగే నేను చెప్పిన వీడియోలు కూడా మీరు చాలా అద్భుతంగా ఉన్నాయని అవి చూస్తున్నారు. అలాగే కర్ క సారీ కర్ణాటక రాష్ట్రంలోని ఒక మారుమూల గ్రామంలోని ఒక పునర్జన్మ జన్మించినటువంటి ఒక బాలిక చాలా అద్భుతంగా నేను పలానా పలానా జన్మించాను అని చెప్పగానే ఆ ఊరు పెద్దలు వెళ్ళి అక్కడికెళ్ళి చూసి ఇది నిజమే అని చెప్పి వాళ్ళు నిర్ఘాంతపోయారట. అలాగే తను ఆధ్యాత్మికంగా ప్రవచనాలు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత పెద్ద పెద్ద పండితులు గాని, పురోహితులు గాని, జ్యోతిష్యులు గాని వెళ్ళి వీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా అద్భుతమైనటువంటి సమాధానాలు చెప్తుంటే వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోయారటండి. అలాగే చాలామంది ఎంతో కష్టాలు, బాధలతోటి ఆ పాప దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు నాకేమీ చెప్పకండి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఈ కష్టంతో వచ్చావు, నువ్వు ఈ బాధపడుతున్నావు, ఇదిగో నువ్వు ఇవి చేసుకో, ఈ పూజలు చేసుకుంటే నీ జీవితం బాగుంటుందని చెప్పడంతో వాళ్ళందరూ కూడా నువ్వు మా కోసమే జన్మించావు తల్లి అని చెప్పి వాళ్ళు చేతులు పెట్టి దండం ఎత్త పెట్టడం చూసాం. ఎందుకంటే ఈ శక్తి అనేది ఎన్ని సంవత్సరాలు ఉంటుందా, ఎన్ని నెలలు ఉంటుందా అని చెప్పలేమండి. ఎందుకంటే భగవంతుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో అలాంటి శక్తి ఇస్తుంటాడు ఆ పిల్లలకి. అలాంటి టైంలోనే మనం గ్రహించి మరీ ముఖ్యంగా మన రాసుల కోసం చెప్తుంటే మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మన వృశ్చిక రాశి వారి కోసం కూడా చాలా అద్భుతమైనటువంటి వీడియో చెప్పడం జరిగింది. అందులో ఒక ఐదు విషయాలు మీతో చెప్పడం జరుగుతుంది. తదుపరి ఒక అద్భుతమైనటువంటి వీడియో చేస్తానండి.
అందులో మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మన పంచ ప్రాణాల కోసం మనం బ్రతుకుతున్నామని అనుకుంటున్నామో ఆ పంచ ప్రాణాలు మన పిల్లలు. ఆ పిల్లల భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా ఉంటుందట. వాళ్ళ చదువు బావుంటుందట. వాళ్ళ ఉద్యోగాలు బావుంటాయి. మంచి ఉద్యోగాలొస్తాయి. అలాగే వాళ్ళు అనుకునేటువంటి కెరియర్‌లో ఒక అద్భుతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందట. అలాగే వాళ్ళకి విదేశీయాన చదువులు గాని, అక్కడ ఉద్యోగ అవకాశాలు గాని మెరుగ్గా ఉంటాయట. అలాగే వీళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం గాని, ఆరోగ్యం బావుంటుందట. మరీ ముఖ్యంగా మన ఆర్థిక పరిస్థితి కూడా ఇంకా అద్భుతంగా ఉంటుందటండి. ఇంకా అంతకన్నా ఏం కావాలి? అలాగే భార్యాభర్తల మధ్యన ప్రేమ అనేది ఇంకా అపురూపంగా ఉంటుందట. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయట. అన్యోన్యమైనటువంటి జీవితం మన జీవితం ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుందటండి. అలాగే మనకి చిన్న చిన్న ఇబ్బందులు అంటే ఎవరైతే మన చుట్టుపక్కల మనం నవ్వుతూ ఉంటారో మనల్ని అంటే ఒక ఆహ్, నువ్వే మాకింక అన్నీ కూడా నువ్వు ఏదో ఒక రకంగా సహాయం చెయ్యాలి అనుకునేటువంటి వారు ఎవరైతే వస్తుంటారో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకు వెన్నుపోటు పొడిచే పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయటండి. అందుకే ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలటండి. ఎందుకంటే నలుగురు కూడా మనల్ని వాచ్ చేస్తుంటారట. ఎప్పుడు మనం తప్పుకు దొర్లుతావా, మనల్ని నలుగురిలో బ్యాడ్ చేద్దామా అని చూస్తూ ఉంటారు కాబట్టి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదటండి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో మనకి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి. అవి కూడా మన భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం తొలగిపోతాయి. అవి నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం నాలుగో పాద వారికి అగ్నికి అలాగే కరెంట్‌కి సంబంధించిన విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకోండి అని చెప్పడం. అలాగే అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకుంటూ కొంచెం బొట్టు పెట్టుకొని మీరు మీ ప్రయాణాన్ని కొనసాగించండి. అలాగే లాభంగా వెళ్ళి క్షేమంగా వస్తారు. అలాగే మీరు కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోండి అని చెప్పడం జరిగిందండి. అంటే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు వాహనాలు నడిపేటప్పుడే కాకుండా అలాగే మరి ముఖ్యంగా నీటి పరివాహక ప్రాంతాలు నదులు అవ్వచ్చు, చెరువులు అవ్వచ్చు, సముద్రాలు అవ్వచ్చు, ఈతలకు వెళ్ళేటప్పుడు కానీ, సరదాగా తిరుగుదామని వెళ్ళేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ఒక బొట్టు పెట్టుకొని అతన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోవడం వల్ల మన కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయటండి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇంకా అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటే, ఎందుకంటే కొన్ని వేల మంది, కొన్ని వేల మంది మనకి ఆగస్టు నెలలోనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీరు కూడా చేసుకున్నారు. ఎందుకంటే మీ జీవితానికి ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైన వీడియోలు మీకు రావడం జరుగుతుంటది. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల వీడియో ముందుకెళ్తుంది. అది కూడా పది మంది చూసి వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తారు, వాళ్ళు కూడా ఎంతో జాగ్రత్త పడతారు. ఆ వాళ్ళు ఉన్నటువంటి దీవెనలు కూడా మీకే దక్కుతాయి. ఆ పుణ్యం కూడా మీకే వస్తుంది ఈ లైక్ చేయడం వల్ల. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.